చూసావమ్మా, ఏ బ్లడ్ రిలేషన్ లేకపోయినా నా ప్రాబ్లమ్స్ విని వాడు ఎలా ఏడుస్తున్నాడో.
వాడేడుస్తుంది దానికి కాదే, ఇందాక ఆవేశంలో నీ ఫోన్ అనుకుని వాడి ఫోన్ పగలగొట్టావు, అందుకే ఏడుస్తున్నాడు.
నా ఫోన్.
అమ్మో, ఇది ఇక్కడే ఉంది. మెల్లగా తెప్పించుకోవాలి.
నాన్న
చూసేసింది. ఏంట్రా?
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆఫీస్కి రా.
నా మనసేం బాలేదు, కొంచెం ఓదార్చండి.
ఆఫీస్లో చాలా అర్జెంట్ వర్క్స్ ఉన్నాయరా, వెళ్ళాలి నేను.
నాన్న తొక్కల ఆఫీస్, ఒక గంట లేట్కి వెళ్తే ఏం కాదు, అయినా మీరు వెళ్ళకపోతే అక్కడ వర్క్స్ ఫాస్ట్గా అవుతాయి.
నీకు కూడా తెలిసిపోయిందా? వస్తున్నా. చెప్పురా.
చూసావా నాన్న, అమ్మ నన్ను ఎన్ని మాటలంటుందో.
అమ్మ గురించి తెలిసిందే గారా.
అసలు ఇదంతా నీ వల్లే.
నా వల్ల నేనేం చేశాను?
లాస్ట్ టైం సప్లీకి క్వాంటమ్ థియరీ స్లిప్ రాయమంటే బిగ్ బ్యాంగ్ థియరీ స్లిప్ రాసావు, అది రాలేదు, నేను ఫెయిల్ అయ్యాను.
అంటే అది లాస్ట్ ఇయర్ ఎగ్జామ్లో ఆ క్వశ్చన్ ఇచ్చాడు కదా, ఈ ఇయర్ ఏడేమో అనుకున్నాను. నాకేం తెలుసు ఈ ఇయర్ ఇస్తాడని.
చూడు, నువ్వు చేసిన తప్పుకి అమ్మ నన్నంటుంది.
ఈసారి అన్ని క్వశ్చన్స్ స్లిప్లో రాసిస్తాను, పక్కా పాస్ అయిపోతావు.
ఇంకొక్కసారి అమ్మ నన్ను తిట్టిందో నేను ఇంట్లోంచి వెళ్ళిపోతా.
వద్దురా, అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు చెప్పు.
సర్లే గాని ఈ గొడవ వల్ల నా మైండ్ అంతా ఫుల్ స్ట్రెస్గా ఉంది. కార్డు ఇస్తే అలా షాపింగ్కి వెళ్తా.
మళ్ళీ షాపింగా? అంటే లాస్ట్ ఇయర్ చేసిన షాపింగే ఇంకో ఓపెన్ చేయలేదు కదా, షాపింగ్ ఎందుకా అని.
ఆహా,
అర్థమైంది. కార్డేగా.
Thanks నాన్న, వెళ్ళొస్తా.
అమ్మా, అమ్మో, హాఫ్ డే అయిపోయింది, అర్జెంట్కి వెళ్ళాలి. హాఫ్ డే మొత్తం నా కూతురు బుర్ర తినేసింది. ఆఫీస్లో పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి, ఎలానో ఏంటో.
ఏమండి,
నువ్వు కూడానా? ఏంటే చెప్పు.
ఎక్కడికి వెళ్తున్నారు?
ఆఫీస్కి వెళ్తున్నాను.
ఈ ఒక్కరోజు వెళ్ళకపోతే ఏం కాదులేండి, నా మనసేం బాలేదు, కొంచెం కంపెనీ ఇవ్వచ్చు కదా.
హే, ఇక్కడ నీ కంపెనీ ఇస్తే అక్కడ నా కంపెనీ పరిస్థితి ఏం కావాలి? పెండింగ్ వర్క్స్ చాలా ఉన్నాయి, వెళ్ళాలి నేను.
తొక్కలో కంపెనీ మీకు నాకన్నా ఆ కంపెనీ ఎక్కువ. మీరు వెళ్ళకపోతేనే అక్కడ పనులు త్వరగా అయితే. రండి.
Same dialogue, something is happening.
అబ్బా ఏంటే చెప్పు.
చూడండి, అది అమ్మా అని లేకుండా ఎంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతుందో.
అది చిన్నపిల్లే, దాని మాటలు పట్టించుకుంటావా? వదిలే.
అసలు ఇదంతా మీ వల్లేనండి.
ఏంటి ఇక్కడ కూడా నావాలేనా?
మీరు చేసిన గారాబం వల్లే కదండి అది అట్లా తయారవుతుంది.
ఓ ఇది మరీ బాగుంది. హీరో విలన్ కొట్టుకుని మధ్యలో కమెడీని చంపేసినట్టు మీరు మీరు కొట్టుకుని మధ్యలో నన్ను అంటారే?
నేను చెప్పేది కూడా తన ఫ్యూచర్ గురించే కదండి. అది అర్థం చేసుకోకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటుంది.
అలా అంటుంది కానీ వెళ్ళిపోదు కదే.
అది మీకెలా తెలుసు?
ఎందుకంటే దాని అచ్చు వాళ్ళ అమ్మ పోలిక అంటుంది కానీ ఏ ఒక్క పని చేయదు.
అంటే నేను అంటాను కానీ ఏ పని చేయనా?
చెప్పు, ఏం పని చేసావు?
నేనే పని చేయలేదో చెప్పండి.
నీకు గుర్తుందే మన పెళ్ళైన కొత్తలో?
సరే చాలే కానీ ఆఫీస్కి బయలుదేరండి.
టైం చూసావా? 5 అవుతుంది. ఇంకెక్కడ ఆఫీసు? అయిపోయిందిలే కానీ వేడివేడి పకోడీ చెయ్యి, మాట్లాడుకుంటూ తిందాం.
ఏంటి?
అంటే నేను వేడివేడిగా పకోడీ చేస్తాను, తింటూ మాట్లాడుకుందాం.
ఏం అవసరం లేదు కానీ వెళ్ళి కూర్చోండి, నేను చేసి తీసుకొస్తాను.
ఓయ్ thank you.
చాలు చాలండి, వెళ్ళండి.